హాయ్ వేసే కుటుంబ ఛానల్ ఏదైతే అమ్మ మేము కలిసి తిరుపతి డాడీ, అమ్మ, నేను, తమ్ముడు, అనేష్ మా అమ్మ, కేటి మా అమ్మ.
సో ఫైనల్లీ srivari mettu చేరుకున్నామండి. శ్రీవారి మెట్టులో 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు గల పిల్లలను మధ్యాహ్నం 2 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు అలిపిరి మరియు శ్రీవారి మెట్టు మార్గం నందు అలో చేయరు. సో అలాగే పెద్దవారికి అయితే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5:30 గంటల మధ్యలో అలో చేస్తారు పెద్దవాళ్ళకి. మీ బ్యాగ్స్ లగేజ్ కౌంటర్లో సబ్మిట్ చేసే ముందు బ్యాగ్స్కి లాక్స్ వేయాలండి. లాక్స్ లేకుంటే వాళ్ళు మీ లగేజ్ని తీసుకోరు. సో ఇది లగేజ్ కౌంటర్. ఇక్కడ మీరు లగేజ్ని సబ్మిట్ చేశాక వాళ్ళు మనకు స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుని మనం పైకి వెళ్ళాక మన బ్యాగ్స్ మనం రిటర్న్ తీసుకోవచ్చు. సో ఇది సదన్ అండి. ఎవరైనా నైట్ రీచ్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇక్కడ స్టే చేసి మార్నింగ్ వాక్ అనేది స్టార్ట్ చేయొచ్చు వాళ్ళు. సో ఇక్కడ పూజ సామాన్ ఇస్తారు. కాలినడక ప్రారంభించే ముందు స్వామివారి పాదాలకు నమస్కరించుకొని పూజ చేసి గోవింద నామస్కరణ చేస్తూ నడక అనేది స్టార్ట్ చేయాలి. అలిపిరి మొత్తం మెట్లు వచ్చేసి 2388 మెట్లు ఉంటాయండి. డిస్టెన్స్ వచ్చి 2.1 కిలోమీటర్. మామూలుగా నడిచే వాళ్ళు అయితే 1 అవర్లో రీచ్ అవ్వచ్చు. ఎవరైనా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు ఉంటే 3 అవర్స్ మ్యాక్స్లో మనం తిరుమలకు రీచ్ మార్గంలో ఫస్ట్ 300 నుంచి 400 మెట్లు చాలా సులువుగా ఉంటాయండి.
ఈ మార్గంలో.
దివ్య దర్శనం టోకెన్ అయితే 900 మెట్లు దాటి 900 మెట్లు రీచ్ అయిన తర్వాత దివ్య దర్శనం టోకెన్ టికెట్లు ఇస్తారు. ఫస్ట్ కౌంటర్ ఉంటుంది. సో మేము వెళ్ళినప్పుడైతే సెకండ్ కౌంటర్ అనేది క్లోజ్ అయి ఉంది. సో మ్యాక్స్ మీరు ఫస్ట్ కౌంటర్లోనే దివ్య దర్శన టోకెన్ అనేది తీసుకోండి. సో మేమైతే ఇక్కడ నుంచి నడక అనేది స్టార్ట్ చేసాం. మా ఐషి చూస్తే నాకు చాలా భయం వేసింది, తను అన్ని మెట్లు ఎక్కుతుందో లేదనుకొని. బై గాడ్ గ్రేస్ తను ఒక్కతే అన్ని మెట్లు ఎవరి హెల్ప్ లేకుండా పూర్తి చేసింది. అది శ్రీవారి మహిమే అనుకోవాలి. సో ఇక్కడ రాళ్లను కాలినడకను వెళ్ళే భక్తులు ఒక రాయి పైన ఒక రాయిని పేరుస్తూ కొంచెం ఎత్తు వరకు పేరుస్తారు. ఇలా పేరుస్తే వాళ్ళ సొంతింటి కల నిజమవుతుంది అనే ఒక నమ్మకం ఉంది భక్తులకు. 100 మెట్లకే మా తేజ ఎట్లా అయిపోయింది. మా ఐషి గాడు ఇంకా కంటిన్యూ. ఐషి గుడ్ రా, గుడ్.
ఐషి తల్లి, స్లో స్లో. ఐషి.
ஏய், அப்படி போய் நில்லுங்க. காது கேக்குதா இல்லையா? காற்றாலை காது கேக்குதா உனக்கு?
ఐషి, ఎన్ని మెట్లు ఎక్కినావు నువ్వు? అన్ని మెట్లు ఎక్కినావా? ఇంకెన్ని మెట్లు ఎక్కుతావు? మొత్తం ఎక్కుతావు పైకి అంత దూరం? గో 1000 1000 కంప్లీట్ అయినాయా? మిగతా ఎక్కుతావా?
எந்த போட்டோ எடுக்க மாட்டேன்.
మీతో అయితే అయిపోతాయి, మీతో అయితే అయిపోతాయి.
ఆ?
போட்டோ எடுக்க.
మిగతా ఎక్కుతా అయిపోతుందా? క్రాంతి మొత్తం కొంచెం సైడ్ అయిపోతాడు ఇక.
డబ్బులు గిట్టున్నాయి.
గట్లా ఆడుడు ఉండాలి మనకి. మనం ఎత్తుకుంటే మనకి నచ్చుతలేదు, నచ్చుతలేదు.
ఆడుకోని మరి, ఆడుకోని.
ఎత్తుకునేసరికి దొరకబట్టినట్టు అవుతుంది.
చిన్ను, మెట్లెక్కు. మెట్లెక్కవా? పడతావు. మెట్లెక్కవా?
మొత్తం గోడలు దునుకుడే.
అవి ఉంటాయి, ఇవి ఉంటాయి tirupatiలో కోతులు కొండలు.
చైతన్య కదా, చైతన్య.
సత్యం. అదెన్ని రోజులు మళ్ళీ? అదెన్ని రోజులు?
అది ఉంటుంది, అది ఉంటుంది.
చిన్న కొన్ని కదా, చిన్న పాపలు, చిన్న పాపలు.
ఎట్లా తీసినా వస్తలేదు. అంటే మన కళ్ళకి కనిపించి ఎంత క్లియర్గా కనిపించింది కళ్ళకి.
ఐషి, ఎక్కవయ్యా? ఇంకా 1000 ఉన్నాయి. క్రాంతిబాబు సపోర్ట్ చేస్తలేడు.
ఐషి ఎక్కుదామా? ఎక్కుదాం. అబ్బా క్రాంతి
ఎక్కడే బా.
కిందికి దిగితే ఎక్కువ, పైకి ఎక్కితే తక్కువ. కిందికి దిగితే 1400, పైకి ఎక్కితే 1000. మెట్లు ఎక్కుతావా? ఎక్కు ఎక్కు.
వాళ్ళు అట్లనే ఓన్లీగా ఎక్కుతలేడు ఇక. ఎక్కు ఎక్కు ఎక్కు, ఎక్కుతలేడు. అక్క రెండు మెట్లు కూడా ఎక్కలేవు.
అదురా తేజు ఎక్కకు.
ఎక్కుతుండక.
చిన్ను చిన్ను, అరే చిన్ను, గోవిందా. చలో గోవింద దగ్గరికి ఇంకో 287 స్టెప్పులు.
అలా సారు నడవడం.
దేవకీ సుతదేవ వామన గోవింద గోప గోపీనాథ శ్రీహరి గోవర్ధన.
క్రాంతి పెళ్లి కావాలని మంచిగా మొక్కుకోలే. అమ్మాయ ఎనర్జీ ఫుడ్ వచ్చింది ఇప్పుడు.
మా క్రాంతియానికి ఎనర్జీ ఫుడ్ దొరికిందట. మెట్లు ఎక్కడం మంచి బాగా కష్టపడ్డాడు. ఇప్పుడు ఆడది ఇక టాబ్లెట్ వేసుకోలేదు, ఒకటి టాబ్లెట్ వేసుకో.
వేసుకున్నా అప్పుడే.
రైట్ గాలి. మా ఏషియాడు కూడా కష్టపడి వచ్చింది పైకి.
మా బంగారు తల్లి
దా బంగారు తల్లి గాడు మొత్తం సక్సెస్ఫుల్గా మెట్లు ఎక్కి కంప్లీట్ చేసిండు. ధర తల్లి దా.
ఎంత టెన్షన్ పడ్డామో అంత.
మా తల్లికి ఈరోజు ఏదంటే, మా తల్లికి ఏదంటే అది కొనిచ్చుడు ఇలా అని నేను ఒప్పుకున్నాయా అని బొమ్మలు కొనిస్తా మా తల్లికి,
వాటిని దించి ఉరకని ఎటు ఉరుకుతాడు. ఎన్ని బొమ్మలు అంటే అన్ని బొమ్మలు కొనిచ్చుడే. అది చెయ్యి పెట్టి చూపించింది కొనిచ్చుడే.
మా చిట్టి తల్లికి. అలా మా చిన్నానికి ఏం లేవు, మా చిన్నానికి నీళ్ళు బొమ్మలు.
వాని దించే, వాని దించే, వాని దించిగా ఎట్టు పోతాడు పోనీగా. అపో
ఇగో పోతాండి ఇక. ఇక మా క్రాంతి దొరికింది ఇక కానా.
అన్నా దా ఇట్రా.
ఇగో
ఏమంటావు? 40 రూపీస్ అంట పెట్టచ్చా?
నువ్వు పెట్టచ్చు అనుకుంటే పెట్టచ్చు,
చోట కట్టుదా?
ఆంధ్ర ఫ్రూట్ తీసుకుందాం, ఆంధ్ర జ్యూస్. బాదం. చెప్పు ఏమంటావు, ఓకేనా?
తీసుకోరా,
ఒకటి బాదం
రెండు తీసుకోరా, మొత్తం రెండు తీసుకో.
సేమే కదా, ఏదైనా అదే ప్రైజా?
ఇదెంత ఎంతనే?
ఎంత ఇది? 40 రూపీస్.
రెండు.
రెండా?
ఐషి ఇక్కడ
సేమా?
తమ్ముడు ఎందుకు రెడీ కదా? నా సెల్ నీ దగ్గర ఉందారా? అరే రా దగ్గర రాదా రా. సంతోషంలో మర్చిపోయారా మళ్ళీ.
Andhra cool drinks, Andhra cool drinks, Shri Venkateswara Swamy.
ఇగో Andhra cool drinks Tablet రెడీగా ఉన్నాయి మా దగ్గర. ఏమన్నా అయితే ఆటోమేటిక్గా రీసెట్ అవుతుంది మొత్తం. తాగు.
హాయ్ ఫ్రెండ్స్, నేను tirupatiకి వచ్చాను.
ఇగో ఐషి గారా
కట్టు.
ఎత్తేసి తాగిరా నాకు బాదం మిల్క్
అదేంటిది? చుట్టాలి.
నువ్వు తాగి చూడు తల్లి, నీకు తాగి చూసిన తర్వాత నీకు అద్దయితే పక్కన పెట్టేసి
కొంచెం తాగు, తాగు చూడు, తాగి చూడు.
చుట్టాలి.
చిన్నగాడు పోతాండి. ఇగో మామిడికి కావాలి, తిరుగుడు కావాలి. ఇగో
ఆ బాటిల్ పట్టుకొచ్చుకుంటాడు వాడు పోయి.
అరే
అట్లా పోయారుదా?
డాడీ ఇగో మమ్మీ దగ్గర ఉంది దా. ఇగో
అయ్యో చిన్ను చిన్ను, ఆ ప్రసాదం ప్రసాదం అగో.
ప్రసాలు ఇగో
ఏముంది ఇంట్లో?
ఏం లేదు.
వట్టి వాటరే. కొంచెం చాయ్ అయినా అయిపోతుండే అసలు, నిన్నటి నుంచి చాయ్ లేదు.
జై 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 జై.
తాళి, ఇగో తాతిస్తావా? ఇగో తాళి పెట్టి రాలా నేను తాళి.
కాంతి మామ గిట్టు.
లంచ్ టైం అని చెప్పు.
ఐషో వెళ్ళి అన్నం తిందాం ఇప్పుడు. అది పెట్టేసాయి.
అన్నం తిన్న తర్వాత
రూమ్ తీసుకొని అన్నం తిందాం.
అన్నం కాదు మరి, డైరెక్ట్ డైరెక్ట్ పోదాం పా అన్నం కాడికి. ఆడ లైన్ ఉంటుంది మరి.
పోదామా?
లంచ్ టైం అయింది
లగేజ్ తీసుకో.
ముందు రూమ్ తీసుకుందాం, రూమ్ తీసుకొని ఇలాగే పెట్టుకుందాం.
మరి. రూమ్ ఎక్కడో చూడు మరి.
దావు మొత్తం రావు.
పా చోట
వీంది ఈడయ్యా, వాడిని ఎవరు ఆపేటోళ్ళు లేరు ఇక. చిన్ను నీ ఇష్టం ఇయ్యా, నువ్వు ఎంత తిరుగుతావు తిరుగు.
తీసుకో. ఫ్రెండ్స్, ఇది మోషన్స్కి ఫ్రెండ్స్. ఇది ఏమైనా తిన్న తర్వాత అరవకుంటే ఫ్రెండ్స్, ఏ క్షణాన ఏమైనా జరగచ్చు ఫ్రెండ్స్. నేను అందుకే అల్లే.
మళ్ళీ షట్టర్లు తీసినాక కూడా మర్చిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము అన్నం తినడానికి పోతున్నాం. అన్నప్రసన్న కౌంటర్ కోసం వెతుకుతున్నాము. అందరినీ అడుగుతూ అడుక్కుంటూ వెళ్తున్నాము ఫ్రెండ్స్. చాలా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. మేము తర్వాత మాట్లాడతాం ఫ్రెండ్స్. Bye friends.
నీళ్ళ అక్కడ అన్నం తినే చోటు ఇస్తారు అటు సైడ్.
అరే ఇక్కడ అక్కడిగో
ఆకలి అవుతుంది కూరగా అబ్బరా.
అది నేను కంటిన్యూ చేస్తా దీన్ని. ఎదురు క్రాంతి.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము భోజనం చేయడానికి వచ్చాము. అన్నప్రసాదకి వచ్చాము. మాది థర్డ్ హాల్ ఫ్రెండ్స్. చాలా కష్టమైంది ఫ్రెండ్స్. కొన్ని వేల మంది ఉన్నారు ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి దయ వల్ల మాకు భోజనం ఈరోజు దొరికింది friends. Thank you friends.
Watch పెట్టరా, వాచ్ పెట్టు.
గుండుగా జరుగు.
ఐషి డాడీని చూడేసి.
ఐషి చూడు.